బహుమతి వచ్చేసి అన్న మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ అన్న కారంజయ హలో రెండవ బహుమతి విజేత ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు ఈ మొత్తం బహుమతులు నాగమ్ల చంద్రయ్య గారు మనవుడు నాగండ్ల రాంబాబు గారు తిమ్మాపురం తెలుగుదేశం పార్టీ నాయకులు వారు బావుపరిస్తున్నారు బహుమతి కూడా బిక్సండి రెండవ బహుమతి విజేత సురేందర్ రెడ్డి గారు మూడవ బహుమతి విజేత కాసన్నేని రాజా చౌదరి గారు పొల్లబనేని మోహన్ రావు గారు విజయవాడ గన్నవరం నాలుగో బహుమతి విజేత పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు కల్లూరు నాలుగు ఎన్నికలు ఉన్నారు పిల్సే నాలుగో బహుమతి విజేత పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా ఐదో బహుమతి విజేత శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబుల రెడ్డి గారు చౌటుపల్లి గ్రామ సర్పంచ్ గారు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా ఆరో బహుమతి విజేత ద్వారశిని రెడ్డి గారు వైఎంఆర్ కాలనీ పాతకోట తేజేశ్వర రెడ్డి గారు ఓకే ఓకే ఏడవ బహుమతి విజేత శ్రీ మట్టపల్లి లక్ష్మీ స్వామి ఆశీస్సులతో నిత్యారెడ్డి ఒంగోలు బోల్స్ కాయం శ్రీధర్ రెడ్డి గారు సృజన్ రెడ్డి గారు మట్టంపల్లి ఎనిమిదో బహుమతి విజేత కార్సాని బుల్స్ దివాకర్ రెడ్డి గారు రెడ్డిపాలెం గుంటూరు తొమ్మిదవ బహుమతి విజేత శ్రీ శ్రీమతి కట్టుబడి రోని మేడం గారు అలగనూరు మెత్తూరు మండలం నంద్యాల జిల్లా I ఓకేనా విజేతలు అయిపోయినాయేనా దయచేసి పోలీస్ డిపార్ట్మెంటు